ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఉత్తరాది రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. యమునా నదిలో నీటి మట్టం పెరగడంతో దిల్లీ ప్రభావితం కాగా ప్రకృతి వైపరీత్యం హిమాచల్ ప్రదేశ్ను అల్లకల్లోలం చేసింది. జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, హరియాణా, పంజాబ్లోనూ భారీ వర్షాలు, వరదలు కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ఆయా రాష్ట్రాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో NDRF బృందాలు సహాయక చర్యలు ముమ్మరంగా చేస్తున్నాయి.
ఢిల్లీలో వరద బీభత్సం కొనసాగుతోంది. యమునా నదిలో నీటి మట్టం పెరగడం రాజధాని వ్యాప్తంగా ప్రభావం చూపుతోంది. ప్రధానంగా నదీ తీర ప్రాంతాల్లోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఢిల్లీ పాత రైల్వే వంతెన వద్ద యమునా నది నీటి మట్టం తగ్గుతున్నప్పటికీ నివాస ప్రాంతాల్లో ఇంకా వరద తగ్గుముఖం పట్టలేదని అధికారులు తెలిపారు. కశ్మీర్ గేట్ సమీపంలోని శ్రీ మార్గత్వాలే హనుమాన్ బాబా మందిరంలోకి వరద నీరు చేరింది. గత 2 రోజులుగా దంచి కొడుతున్న వర్షాల కారణంగా ఢిల్లీలో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు అందిస్తున్న రెస్క్యూ బృందాలు ఇప్పటి వరకు 8,000 మందిని తాత్కాలిక శిబిరాలకు తరలించగా మరో 2,000 మందిని శాశ్వత శిబిరాలకు తరలించినట్లు ఢిల్లీ రెవెన్యూ శాఖ వెల్లడించింది. జమ్మూ కశ్మీర్లోనూ వానలు బీభత్సం సృష్టించాయి. భారీ వర్షాలు, ఆకస్మిక వరదల వల్ల రాంబన్ జిల్లాలో 238 ఇళ్లు దెబ్బతిన్నాయని అధికారులు వెల్లడించారు. 950 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు చెప్పారు. 84 రోడ్లు, 98 నీటి సరఫరా పథకాలు, 71 విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసమైనట్లు తెలిపారు. రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేసి బాధితులకు వసతి, ఆహారం, వైద్యం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అటు పుల్వామాలోని జైనపుర గ్రామంలో వరద బాధితులకు సైన్యం ఆహార ప్యాకెట్లు పంచింది. రియాసీ జిల్లాలోనూ 50కి పైగా ఇళ్లు ధ్వంసమయ్యాయి. పలుచోట్ల కొండచర్యలు విరిగిపడటంతో జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారి దెబ్బతినడంతో రాకపోకలు నిలిచిపోయాయి. కొద్ది రోజులుగా భారీ వర్షాలు, వరదలతో పంజాబ్ దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటోంది. వర్షాల సంబంధిత ప్రమాదాల్లో మరణించిన వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. దాదాపు 1.71 లక్షల హెక్టార్లలో పంటలు నీట మునిగాయి. వరదల వల్ల 23 జిల్లాల్లోని 1900కు పైగా గ్రామాలు ప్రభావితమవగా 3,84,000 మందికి పైగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు 21,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు. పంజాబ్, జమ్మూ కశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాల్లో 90 BSF శిబిరాలు నీట మునిగినట్లు వెల్లడించారు. హిమాచల్ ప్రదేశ్లో పలుచోట్ల వర్షాలకు కొండచర్యలు విరిగిపడుతున్నాయి. ఈ ప్రమాదంలో పలువురు మృతి చెందారు. ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు అందిస్తున్న NDRF బృందాలు శిథిలాల కింద చిక్కుకున్న వారిని బయటకు తీస్తున్నాయి. హిమాచల్ వ్యాప్తంగా 1200కు పైగా రోడ్లు ధ్వంసమైనట్లు అధికారులు తెలిపారు. రుతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు వర్ష సంబంధిత ఘటనల్లో 343 మంది ప్రాణాలు కోల్పోగా మరో 43 మంది గల్లంతయ్యారు. ఇప్పటి వరకు దాదాపు 3,690 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి.
ఉత్తరాఖండ్లోనూ వర్షాల కారణంగా 54 రోడ్లు దెబ్బతిన్నాయి. అటు రాజస్థాన్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం దౌసా జిల్లాలో అధికంగా 104 మిల్లీమీటర్ల భారీ వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 3-4 రోజులు రాజస్థాన్లోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది.